భారత్ పాకిస్థాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న సమయంలో దాయాది దేశానికి అండగా నిలిచిన తుర్కియేపై దేశంలోని అన్నివర్గాలు మండిపడుతున్నాయి. తుర్కియేతో పాటు పాక్ మద్దతు పలికిన అజర్బైజాన్ దేశాలతో వాణిజ్య సంబంధాలు తెంచుకోవాలని దేశీయ వర్గాలు నిర్ణయించాయి. ఆ రెండు దేశాలతో అన్ని వ్యాపార లావాదేవీలు రద్దు చేసుకోవాలని అఖిల భారత రత్నాభరణాల దేశీయ మండలి జీజేసీ కోరింది. ప్రతి ఆభరణ తయారీదారు, ట్రేడర్, టోకు వర్తకులు ఆ రెండు దేశాలతో లావాదేవీలు నిలిపివేయాలని జీజేసీ పిలుపునిచ్చింది. అటు ఆ రెండు దేశాలతో వాణిజ్య సంబంధాలను తెంచుకోవాలని అఖిల భారత వ్యాపారుల సమాఖ్య కెయిట్ నిర్ణయించింది. అంతేకాదు, తుర్కియే, అజర్బైజాన్ వస్తువులపై దేశవ్యాప్తంగా నిషేధం విధించింది. ఈ మేరకు ఒక మెమొరండంను వాణిజ్య పరిశ్రమల శాఖ, విదేశీ వ్యవహారాల శాఖకు సమర్పించనుంది. ఈ రెండు దేశాల్లో చిత్రీకరణ జరిపే భారతీయ సినిమాలను వ్యాపార వర్గాలు దూరం పెడతాయని, అందువల్ల కార్పొరేట్ సంస్థలు అక్కడ ఎటువంటి సినిమాలు తీయరాదని తెలిపింది. తుర్కిష్ ఎయిర్లైన్స్తో కుదుర్చుకున్న లీజింగ్ ఒప్పందాన్ని నిలిపివేయాలని ఎయిర్ ఇండియా నిర్ణయించినట్లు తెలుస్తోంది.